Hi friends, welcome to our channel Vijju Hari garden. మనం చూస్తున్న ఈ మొక్క పేరు అరేలియా డ్వార్ఫ్ వెరైటీ. దీన్ని మనం కటింగ్ ద్వారా ఎలా ప్రాపగేషన్ చేసుకోవాలో ఈరోజు నేర్చుకుందాం. వీడియోలో చూపిస్తున్నట్టుగా మంచి మంచి కొమ్మల్ని మనం సెలెక్షన్ చేసుకోవాలి. మినిమం ఒక పెన్సిల్ థిక్నెస్ లా ఉన్న కొమ్మలు సెలెక్షన్ చేసుకుంటే మనకి ఈజీగా సక్సెస్ అయ్యే రేట్ ఎక్కువ ఉంటుందన్నమాట. సో లావు ఉండాలి, మినిమం లావు ఉండాలి కొమ్మలు. లావు ఉండటం వల్ల వేర్లు తొందరగా పుడతాయి, మొక్కలు బాగా వస్తాయి మనకి. సో ముందుగా మనం అలా కొమ్మలు కట్ చేసిన తర్వాత ఒక కొమ్మకు వచ్చేసి 3 నుంచి 4 ఆకులు మాత్రమే విడిచిపెట్టుకోవాలి. ఎక్కువ ఆకులు అవసరం లేదు. ఎక్కువ ఆకులు ఉండడం వల్ల ఏమవుతుందంటే వేర్లు పుట్టడం బాగా లేట్ అవుతుంది మనకి. సో ఇటువంటి ప్రాబ్లం లేకుండా ఉండాలంటే మనకి, అంటే మనం పెట్టేది తొందరగా సక్సెస్ అవ్వాలి, ప్రతి కొమ్మ మనకి తీసుకోవాలి, ప్రతి కొమ్మని మనం బతికించుకోవాలనుకుంటే ఈ విధంగా కొమ్మలు కట్ చేసేసుకోవాలి మనం. సో ఒక కొమ్మకి 3 లేక 4 ఆకులు ఉంచడం వల్ల తొందరగా వేరు పుట్టే అవకాశం ఉంటుంది మనకి. చూడండి, వీడియోలో చూపిస్తున్నారు కదా, ఆ విధంగా కొమ్మలు కట్ చేసుకోవాలి. మనం చేసేది నర్సరీ మెథడ్లో కాబట్టి ఆ ట్రే తీసుకుని ట్రేలో రంప పొట్టు ఉంటుంది మనకి. రంప పొట్టు కింద ఒక వరుస వేసుకోవాలండి. ఇది కింద ఒక వరుస వేసుకోవడం వల్ల రంప పొట్టు వాటర్ తొందరగా బయటికి వెళ్ళిపోతుందన్నమాట. వాటర్ స్టాగ్నెంట్ ఉండదు, రంప పొట్టులో వెళ్ళిపోతుంటుంది, డ్రైనేజ్ సిస్టమ్ బాగుంటుంది. సో వాటర్ ఎక్కువ ఉంటే ఏమవుతుందంటే మనకి ఆ వేర్లు కుళ్ళిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, వచ్చే వేర్లు. సో ఈ రంప పుట్టు ఉండడం వల్ల మనకి ఆ వేర్లు కుళ్ళిపోకుండా ఉంటుంది. రంప పుట్టు వేసిన తర్వాత వేర్లు చూపిస్తున్నట్టుగా మనం పైన గార్డెన్ సాయిల్ వేసుకోవాలి. గార్డెన్ సాయిల్లో మనం కొద్దిగా ఎర్రమట్టి, నల్లమట్టి, వర్మీ కంపోస్టు అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ యాడ్ చేసుకుని ఆ ట్రే నింపుకొని వాటి పైన ఫస్ట్ వాటరింగ్ చేసుకోవాలి లైట్గా. వాటరింగ్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ముందు కత్తిరించి పెట్టుకున్న కొమ్మల్ని రూటింగ్ హార్మోన్, రూటెక్స్ అని చెప్పి రూటింగ్ హార్మోన్ ఉంటుంది. బయట మార్కెట్లో మనకి చాలా రకాల రూటింగ్ హార్మోన్స్ దొరుకుతాయి. అవి తీసుకుని వాటిలో ఆ కొమ్మని ముంచి ఆ ట్రేలో పెట్టుకోవాలి. అవి పెట్టిన కొమ్మలు కూడా మనకి దగ్గర దగ్గర ఒక 2 ఇంచులు, 1 inch to 1.5 inch వరకు లోపలికి మునిగిపోవాలన్నమాట మనకి. అలా మునగడం వల్ల ఆ వేర్లు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంతేకాకుండా కొమ్మలు కింద పడిపోవు. మనం రెగ్యులర్గా అప్పుడు వాటరింగ్ చేస్తూ ఉంటాం. వాటరింగ్ చేయడం వల్ల కొమ్మలు కింద పడిపోవన్నమాట. కొమ్మ కింద పడిపోవడం వల్ల ఏమవుతుందంటే ఆ వేర్లు రావు. సో అలా పెట్టుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు ఇది వచ్చేసి మనం పెట్టి ఒక 45 డేస్ అవుతుంది. 45 to 50 days అయిందండి పెట్టి. చూడండి దానికి వేర్లు ఎంత బాగా వచ్చినాయి చూడండి, అసలు ఎంత అద్భుతంగా వేర్లు వచ్చినాయి చూపిస్తాను మీకు చూడండి.
చూసారా వీళ్ళు ఎంత బాగా వచ్చినాయి వేర్లు దానికి. ఆ విధంగా వేర్లు వస్తాయి మనకి. ఇలా వేర్లు వచ్చిన తర్వాత మనం నర్సరీల మెథడ్లో చేస్తున్నాం కాబట్టి కవర్లో మట్టి నింపి పెట్టుకుని గార్డెన్ సాయిల్ వాటిని జాగ్రత్తగా ఆ మొక్కని కవర్లో పెట్టుకోవాలి. కవర్లో పెట్టుకుని మనం కొద్ది రోజులు సెమీ షేడ్లో పెట్టుకోవాలండి. అది డైరెక్ట్ సన్లైట్లో పెట్టుకోకూడదు. సెమీ షేడ్లో పెట్టుకోవడం వల్ల తొందరగా మనకి మొక్క సెటిల్ అవుతుంది. సెట్ అయిన తర్వాత వాటిని మనం కొద్దిగా సన్లైట్లో మార్చుకోవచ్చు. మనం తయారు చేసిన మొక్క సెమీ షేడ్ లవింగ్ ప్లాంట్ అన్నమాట ఇది. కాబట్టి మనం సెమీ షేడ్లో పెట్టేసుకుని చేసుకోవచ్చు ఇది. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత మనం మొక్కల్ని ఒక 20 to 25 days semi షేడ్లో ఉంచి మనం తర్వాత పాటింగ్లో మార్చుకోవచ్చు. ఈ విధంగా మార్చుకోవడం వల్ల మనకి గ్రోత్ బాగుంటుంది, మొక్క కూడా అందంగా తయారవుతుంది. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో చేయండి.